స్కీమ్ చెప్పినావు, 2 నెలలు అయిపోయింది, 2.5 నెలలు అయిపోయింది. ఇంకేంది చెప్పేది?
2 నెలలు 3 నెలలకైతే ఆ బిజినెస్ అవసరం లేదు మాకు.
ఎవరైనా మీకేంది బిజినెస్? మాకు అవసరం ఉంటే పెట్టుకుంటాం, అవసరం లేనప్పుడు తీసుకుంటాము.
అవసరం లేదు కదా, మేము చేయాల్సిన పని లేదు మాకు.
ఏంది?
అలాంటి బిజినెస్ మాకు ఒకటే అదే మాట కాదు మాకు, అదే ఒకటే మాట కాదు భయ్యా.
నువ్వు ఆ రోజు చెప్పలే, మేము మాకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తామని చెప్పలేదు నువ్వు. నువ్వు నాకు ఇష్టం వచ్చినప్పుడు మేము ఇస్తామని లేదు. నువ్వు 2 నెలల స్కీమ్ అన్నావు, 2.5 నెలలు అయిపోయింది.
నాకు ఇష్టం అయిని కాదు.
ఏంది కాదు?
ఇప్పుడు మేము గోల్డ్ మొత్తం అమౌంట్ ఇంట్రెస్ట్ సహా ఇస్తాం బా, మా గోల్డ్ మాకు ఇమ్మని చెప్తాను, ఎందుకు ఇవ్వవు నువ్వు?
ఏది నువ్వు వచ్చి డైరెక్ట్ పెట్టా నా మీ స్కీమ్ తీసి.
మా అన్ననే కదా వచ్చింది నీకు డైరెక్ట్ వచ్చి మా అన్న వచ్చిన దానికి కూడా మేము విడిపించుకుంటామంటే నువ్వు ఎందుకు ఇవ్వవు?
2 నెలల స్కీమ్ అన్నావు, 2 నెలలు అయిపోయింది, 2.5 నెలలు అయింది.
సరే, నేను అప్రూవల్ పెడతా, అప్రూవల్ వచ్చి తీసుకోము.
అప్రూవల్ వచ్చేది ఎందుకు? మొత్తం క్లోజ్ చేస్తాం కదా నీకు లోన్, సగం కాదు కదా కట్టేది.
అప్రూవల్ పెట్టాలి.
ఎందుకు క్లోజ్ చేస్తా అంటే మాకు అవసరం కదా గోల్డ్. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు మేము ఎందుకు వింటాం బా, మాకు అవసరము. నీ దగ్గర రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ పడతానే కూడా అట్టే పెట్టుకుంటా.
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఎందుకు పడితే కట్టుకో, కరెక్ట్ కట్టుకుంటే ఎందుకు పడతావు చెప్పు.
నువ్వు ఎట్టా మాట్లాడుతున్నావు మాట తీరు అర్థం చేసుకొని మాట్లాడు ఫస్ట్ బ్రదర్.
నువ్వు మాట్లాడు, ఏ వీడియో తీసినా తీసుకో.
అవును తీసుకో. ఏందో నువ్వు గోల్డ్ మా రిలీజ్ చేస్తా అంటే ఎందుకు ఇవ్వడం నేను?
ఏ అసలు నువ్వు బ్యాంక్లో నువ్వు ఎవరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
మా బ్రదర్ కాబట్టి మేము వచ్చినాం బా, వాళ్ళు మిత్తుకొచ్చారు.
మళ్ళా వీడియో తీసినా
నువ్వు ఎందుకు ఈనంటున్నావు మరి? ఎందుకు ఈనంటున్నావు నువ్వు? మరి నువ్వు గోల్డ్ ఎందుకు ఈనంటున్నావు?
వీడియో తీసావే.
తీస్తాను, ఎందుకు ఈయను? నువ్వు ఎందుకు ఈనంటున్నావు గోల్డ్ మాది? మా గోల్డ్ నువ్వు ఎందుకు ఈనంటున్నావు? మా గోల్డ్ ఎందుకు ఈనంటున్నావు నువ్వు?
ఎందుకేమో
ఎందుకు ఈనంటున్నావు ఇప్పుడు? ఎందుకు ఈనంటున్నావు నువ్వు? డబ్బులు ఎంత కడతా అంటే కూడా ఎందుకు ఈనంటున్నావు?
మాట్లాడుతున్నావు వీడియో
మళ్ళా మాట్లాడతారు కాదు. అవును, ఎందుకు ఈనంటున్నావు చెప్పు. నువ్వు ఎంప్లాయ్ కదా, ఎందుకు ఈనంటున్నావు చెప్పు. అవును, ఆయన ఏం మాట్లాడతాడు? ఈయనంటే ఎందుకు ఈయను? ఎందుకు ఇయ్యవు లెక్క నువ్వు? మా గోల్డ్ మేము కడతా ఉన్నప్పుడు ఎందుకు ఇయ్యవు చెప్పు.
నీ గోల్డ్ నా నువ్వు మాట్లాడుతున్నా ఆయనతో
అడుగు, ఆయన అడుగుతాడు, అడుగు.
చెప్పు.
నువ్వు గోల్డ్ నీది ఇడిపియాలి కదా, నీ డబ్బు ఇంట్రెస్ట్ సహా పే చేస్తున్నావు, ఎందుకు ఇయ్యవు చెప్పు, ఎందుకు ఇయ్యవు అడుగు.
నీకు అదే అవసరం లేదురా.
ఎందుకు అవసరం లేదు? ఎందుకు అవసరం లేదు?
ఏది ఆ రోజు చేసినా నేను టేక్ చేసి అంత ఇష్యూ పడి చేయాల్సిన పని ఉంది నాకు.
2 నెలల స్కీమ్, 2 నెలల స్కీమ్. నువ్వు ఏమైనా నాకు నువ్వేమైనా ఫ్రీగా చేసినావా?
డైరెక్ట్ లోన్ వచ్చినట్టు తీసుకోబో వద్దాను నేను. ఫ్రీగా ఏంది పెట్టినప్పుడు స్కీమ్ కోడ్ పెట్టినప్పుడు మినిమం 6 నెలలు పెట్టాలనా?
ఫ్రీగా ఏమైనా చేసినావా? స్కీమ్ కూడా కాదు, నువ్వు తెచ్చిన డబ్బులకి ఇంట్రెస్ట్ కట్టినాను నేను, ఇంట్రెస్ట్ కట్టినాను.
సరే మొత్తము నేను అప్పుడు పెడతాను, మొత్తం అమౌంట్ ఆన్లైన్లో కట్టాలా, అప్పులు పెడతా తీసుకోము.
అప్రూవల్ పెట్టేది ఎందుకు, పో అనేది ఎందుకు? ఇప్పుడు మేము డబ్బులంతా పూర్తి కడతాం, నువ్వు ఇచ్చేసి డబ్బులు పూర్తిగా ఇస్తాం మొత్తం అంతా.
ఏది ఏది డబ్బులు కడతావు? ఆన్లైన్లో కట్టాలా, క్యాష్ తీసుకోము,
క్యాష్ ఇస్తా మొత్తం.
క్యాష్ తీసుకోమా. ఒక్క రూపాయి 20,000 క్యాష్ తీసుకుంటాం, మిగతాదంతా ఆన్లైన్ కట్టాలి.
మరి టేక్ ఓవర్ ఎట్లా చేసినారు? టేక్ ఓవర్ ఎట్లా చేసావు? క్యాష్ ఇచ్చే కదా చేసింది.
నీకు అమౌంట్ ఉండు, నీకు ఆ రోజు లోన్ పెట్టినప్పుడు అమౌంట్ క్యాష్ ఇచ్చామా, నీకు అకౌంట్ పడింది.
కొంచెం క్యాష్ ఇచ్చాడు, కొంచెం అకౌంట్లో ఇచ్చారు, కొంచెం క్యాష్ కూడా ఇచ్చినావు.
క్యాష్ ఎట్లా ఇచ్చాము?
క్యాష్
క్యాష్ మోడే కొట్టలేము, క్యాష్ ఇచ్చాము అంత నెఫ్ట్ కొట్టింది ఆ రోజు.
ఏది? నాకు కొంచెం ఫోన్ పే చేసినావు, కొంచెం క్యాష్ ఇచ్చినావు, కొంచెం నువ్వు ఇచ్చినావు.
ఉంటున్నా నువ్వు ఇక్కడ చూడు, మూడు విధాలు ఏంది?
మూడు విధాలుగా ఇచ్చినావు నువ్వు.
నేను ఆడ కట్టినప్పుడు మేము తీసుకొచ్చాము, బయట డబ్బులు తీసుకొచ్చి కట్టి తీసుకొచ్చాము.
ఫోన్ పే అవు నువ్వు క్యాష్ తెచ్చినావు.
మళ్ళీ లోన్ పెట్టాము, నీ పేరు లోన్ పెట్టాం కదా, అప్పుడు అమౌంట్ నీకు అకౌంట్లో పడిందా, క్యాష్ ఇచ్చాము నీకు.
అకౌంట్లో కొంచెం వేసినావు, నాకు క్యాష్ కొంచెం ఇచ్చినావు, ఫోన్ పే కొంచెం, మూడు విధాలు చేసినావు నువ్వు.
ఎంత ఎంత వేసా నీకు చూపి.
చూపిస్తాను నీకు. మూడు విధాలు చేసినావు నువ్వు, ఒక విధంగా వేయలేదు నాకు.
ఒక విధంగా కాదు, అంతా నెఫ్ట్ కొట్టాను.
కాదు కాదు.
ఇదే.